ఉప్పల్ నియోజకవర్గంలోని నాచారం ప్రాంతంలో నూతనంగా మంజూరు చేసిన ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ను శాసన మండలి సభ్యులు, తెలంగాణ ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy, Uppal MLA Bandaru Laxma Reddy, excise ES Naveen Kumar కలిసి సోమవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం. వేదిక మీద పెద్దలు మహేందర్ రెడ్డి నగర్ గారు, అలాగనే నవీన్ కుమార్ సూపరింటెండెంట్ గారు, అలాగనే ఓంకార్ గారు, అలాగనే ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారు, మీ అందరు కూడా నమస్కారం చేస్తూ, ముఖ్యంగా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ రావడం మాకు సంతోషం. కానీ మాకున్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే బస్సులల్లో వైన్ షాప్లు వస్తున్నాయి సార్. నా రిక్వెస్ట్ ఏంటంటే బస్సులలో పెట్టకుండా కొద్ది దూరం స్కూళ్ళు, మళ్ళీ హాస్పిటల్స్ పక్కన పెట్టకుండా జర దూరం పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి చోట కూడా ఈ ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తూ ఉన్నాము. మీ దగ్గరికి వస్తున్నారు, మా దగ్గరికి వస్తున్నారు కంప్లైంట్స్ తీసుకొని. కాబట్టి దయచేసి అది చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే మెయిన్ ముఖ్యంగా పెద్ద పెద్ద స్కూల్స్, చిన్న స్కూళ్ళల్లో ప్రాబ్లం లేదు, పెద్ద స్కూళ్ళల్లో కాలేజీలలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు దయచేసి డ్రగ్స్ సంబంధించింది కొద్దిగా సీరియస్గా మీరు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను చాలా చోట్లల్లో పోతా ఉంటే వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కూడా నేను ఇచ్చినా కూడా తీసుకోవడం లేదు. సార్ ఇది ఇస్తే ప్రాబ్లం అవుతుంది కాబట్టి మీరు కంప్లైంట్ ఇవ్వకండి, మాకు చెప్పండి, మేము పంపిస్తామంటున్నారు. కానీ దయచేసి ఈ డ్రగ్స్ సంబంధించింది, గంజాయి సంబంధించింది కొద్దిగా సీరియస్గా మీరు తీసుకుంటేనే మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే పోతే నాచారంలో ఏదైతే ఇనాగ్రేషన్ జరుగుతుందో అన్నగారే అక్కడ కూడా చేస్తా ఉన్నాడు, సంతోషం. ఇదే కాకుండా కుషాయిగూడలో కూడా కొన్ని ప్లేసులు ఉన్నాయి, అక్కడ కూడా మీకు సంబంధించింది ఏదైనా అవసరం ఉన్నా, ఇక్కడ బగాయత్లు ఉన్నా కూడా మా సపోర్ట్ కూడా ఉంటుంది. డెఫినెట్గా మేము ఆపోజిషన్ పార్టీలో ఉన్నా కూడా నేను 100% మీకు సపోర్ట్ చేస్తాను. నేను ఎక్కడ కూడా నేను వెనక పోయేది లేదు. డెవలప్మెంట్ విషయంలో మీ ఎంబడి ఉంటాను, నేను పనిచేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.